ప్రభుత్వం ఏర్పాటు చేసి 8-9 నెలల మధ్యలోనే మన చిత్తూరు మున్సిపాలిటీ కార్పొరేషన్లో దాదాపు 20 కోట్ల వరకు టెండర్లు పిలిచి పిలవడమే కాదు, ఇంతకుముందు చూసేవైతే ఒక టెండర్ని 10వ కాలు 15వ కాలు కూడా పిలిస్తే ఎవరు వర్క్ చేసేవాళ్ళు కాదు. అలాంటి పద్ధతి లేకుండా కాంట్రాక్ట్ని అలాట్ చేసి వర్కులు చేయమని చెప్పి భరోసా ఇచ్చి బిల్లుల విషయంలో నేను ఉంటాను, మీకేం ఇబ్బంది కాదనేసి దాదాపు 20 కోట్లలో 60-65% కంప్లీట్ చేసినారు. రిమైనింగ్ వర్క్ జరుగుతూ ఉంది, అది కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. అంత కమిట్మెంట్తో చిత్తూరు డెవలప్మెంట్ చేయాలి, నన్ను గెలిపించిన ప్రజలకు నేను ఏదో చేయాలనే నిబద్ధతతో పనిచేస్తున్న జగన్మోహన్ గారికి నా నమస్కారాలు. అదేవిధంగా హైరోడ్ విషయంలో ఎత్తుకుంటే చాలామంది చెప్పినారు వద్దు, దీనివల్ల నీ రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుంది వద్దు అంటే, పబ్లిక్ మీటింగ్లో నేను ఓడిపోతానేమో కానీ ఈ విషయంలో అయితే వెనకపోను, నేను ఖచ్చితంగా నేను హైరోడ్ని కొట్టి హైరోడ్ని డెవలప్ చేస్తానని చెప్పిన దమ్మున్న నాయకుడు. అతని గురించి విమర్శించడం సరికాదు. అదేవిధంగా మొన్న వర్షాకాలంలో నీవానదిలో ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న నీళ్ళు చేరి ప్రజలంతా ఇబ్బంది పడతారని ఎవరు సార్కి వచ్చి చెప్తే వెంటనే సొంత మిషనరీ పంపించి తేనెబండి నుంచి లక్ష్మీ థియేటర్ వరకు మొత్తం నదినంతా క్లీన్ చేసి వర్షం వచ్చినప్పుడు మేమంతా వెళ్ళినాము. ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మన యూనివర్సిటీ విషయం ఎత్తుకుంటే ఎస్పీ మన డిగ్రీ కాలేజీకి నేక్ వాళ్ళు వస్తే మినిమం అవసరాలు అడుగుతారు, అవి లేకపోతే ఇవ్వాలని చెప్తే అది సొంత డబ్బులు పెట్టి పెయింటింగ్ చేయడం కానీ బాత్రూమ్ కట్టించడం కానీ చేసిన మన గురజాల జగన్మోహన్ గురించి మాట్లాడడము సరైన పద్ధతి కాదు. అతని నాయకత్వంలోనే చిత్తూరు అభివృద్ధి చెందుతుందని ఆల్రెడీ ప్రజల మనసులో నాటుకుపోయింది. కాబట్టి అతన్ని అనుసరిస్తూ చిత్తూరు డెవలప్మెంట్ అందరూ పాత్ర కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారాలు. ఈరోజు చిత్తూరు అభివృద్ధికి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా తక్కువ టైంలో ఇప్పటికి పోయేసి 2 times 3 times అసెంబ్లీలో గళం విప్పిన చిత్తూరు ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయన మెచ్చుకుంటా, యజమాని సక్రమంగా ఉంటే గుర్రం 4 పాదాల పైన నడుస్తుంది. యజమాని ఎవరంటే గురజాల. ఈయన వచ్చినాక అభివృద్ధిలో నేను చెప్పిన తర్వాత కొంచెం సెంట్రల్ ఫండ్ ఉంటే కూడా ఒకే 2 మంత్స్లో 25 కోట్ల అభివృద్ధి దీనికి 90 వర్కులు పెట్టించి అట్ అ టైం 31 లోపల క్లోజ్ చేయమనేసి ఆదేశాలు ఇచ్చినారు. అటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కావడం మనకు చాలా అరుదు. అదేవిధంగా పాత బస్టాండు చెప్తానే ఉన్నాం, ఇంతవరకు కూడా ఏ ఊరు దానిపైన పునరాలోచన చేయలేదు. ఒక గురజాల జగన్మోహన్ గారు మాత్రం దాన్ని దృష్టి పెట్టి అందరినీ కలుపుకొని ఎనీ పార్టీ అని లేకుండా కూడా సోదరి భావనతో ఒక ఎమ్మెల్యే గారు అభివృద్ధానికి మనకు అభివృద్ధి పాట చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇంతవరకు ఆయనలో మృదువు స్వభావి, అందరినీ నవ్వుతా నవ్విస్తూ అందరినీ ఆదికేసిన తర్వాత ఆ ముఖ కవలికలు కలిగిన వ్యక్తి ఈయనే. ఎందుకంటే చిత్తూరు అభివృద్ధికి మాత్రం ఈయన బాట పట్టాడు. ఎందుకంటే ఎవరు చేయలేని పనులు నాకు తెలిసిన కాడికి ఎమ్మెల్యే వచ్చి 4 నెలలు 6 నెలలు అయింది. వాళ్ళు సర్దుకునే లోపల లేట్ అవుతుంది. బస్సులు తేవడం కానివ్వండి, అదందరూ కూడా. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఎంతసేపు మనం ఒకరిపైన ఒకరు బుద్ధ చల్లుకునేది కాదు. ఏ పార్టీ అయితే ఉంది ఆయన అభివృద్ధి చేస్తే మనం సంతోషపడాల. అందరూ కూడా మనం ఇట్లా ఉంటే మానుకొని ఆయనకి తోడుగా నిలిచి ఈ అభివృద్ధానికి మనకు చిత్తూరు అభివృద్ధి చెందితే చాలు మనకు. ఎందుకంటే చిత్తూరు వచ్చి చాలా ఇబ్బందులు ఉన్నాం. మనకు ఆయన ఎందుకో సంకల్పంతో వచ్చాడు చిత్తూరుని అభివృద్ధి చేయాలనేసి, ఈ ఊర్లో పుట్టాననేసి. ఆయన తిరుపతి ఇది బెంగళూరులో ఎమ్మెల్యే అంటాడు, ఏడా వైట్ ఫీల్డ్లోనో కేఆర్పురమో ఎక్కడైనా అంటాడు ఆయన. కానీ చిత్తూరులోనే కావాలనే ఉద్దేశంతో వచ్చి రావడం జరిగింది. నేను చాలా సంతోషం. అటువంటి వ్యక్తి కూడా కలిసి ఒక జనసేన పార్టీ తరఫున కూడా నేను ఆయనకి తోడుగా ఉంటానని, ఈ అభివృద్ధికి అందరూ కూడా మనం పార్టీలు కాదు ఇది ముఖ్యం. టోటల్గా ఒక కార్పొరేషన్లో కూడా అందరు కార్పొరేటర్లకు సమన్యాయం చేస్తూ ఒక ఎమ్మెల్యే భావన లేకుండా కూడా చేయడము నేను ఆయన అభినందిస్తున్నాను.